నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. మనలో అందరికీ కూడా ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలు పాటిస్తే మనకు ఆ సమస్యలు దూరం అవుతాయని మనలో చాలా మందికి తెలియదు. మరి అటువంటి సమస్యలకి ఎలాంటి పరిహారాలు చేస్తే మనకి మంచి జరుగుతుందో తెలియజేయడం కోసం ఈరోజు మనతో పాటు ఉన్నారు chebiyyam kiran sharma గారు. నమస్కారం గురువు గారు.
నమస్తే తల్లి, అఖండ ఐశ్వర్యమస్తు.
ముందుగా మార్గశిర మాసం వస్తుంది కదండి, దానికి సంబంధించి ఎటువంటి పరిహారాలు, ఎటువంటి పూజలు చేసుకుంటే మన ఇంట్లో మంచిగా ఉంటుంది, మనకి డబ్బు సమస్యలు అది ఏమీ లేకుండా మంచి జరుగుతుంది అంటే ఏం చెప్తారు?
అవునా? అంటే ఒకటి మనకి రేపు రెండవ తేదీ సోమవారం నుంచి, అంటే డిసెంబర్ రెండవ తేదీ సోమవారం నుంచి మనకి ఈ యొక్క మార్గశిర మాసం. సో మాసానాం మార్గశిరం ఉత్తమం అంటే శ్రీకృష్ణ భగవానుడు మాసాలలో తన పే నేనే ఒక మాసాన్ని మార్గశిర మాసం అని చెప్పాడు. సో కాబట్టి అటువంటి ఉత్కృష్టమైనది అంటే విశేషమైనది అటువంటి మాసం. మరి కార్తీక మాసం కూడా విశేషం అంటారు కదంటే, శైవులకి ఈ యొక్క కార్తీక మాసం ఎంత అనుకూలంగా ఉంటుందో వైష్ణవులకి మార్గశిర మాసం. అందుకే ఆ రోజున ఆ మాసం మొత్తం కూడా తిరుప్పావై ప్రవచనాలని, అట్లాగే స్వామివారికి అనేక రకాలైనటువంటి ప్రాతకాల పూజలు లాంటివి ఎక్కువ చేస్తూ ఉంటారు. వైష్ణవ భక్తులకి అత్యంత శ్రేయోదాయకాన్ని కలిగించే విషయం. అలా చెప్పేసి శివ వైష్ణవులైనా ఇంకెవరు లేరా అనడానికి లేదు. సో అందరికీ కూడా భగవంతుని సుప్రసన్నం చేసుకోవాలి. కాబట్టి మాసానాం మార్గశీరం అన్నటువంటి భావనతో మనము ఈ కృష్ణ పరమాత్ముడిని, లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధించగలిగేది, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించగలిగే మాసం చాలా ఉత్కృష్టమైనది, ఉన్నతమైనటువంటి మాసం మనకి మార్గశిర మాసం. డిసెంబర్ రెండవ తేదీ సోమవారం నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ మాసంలో ముఖ్యంగా చేసుకోవాల్సినవి కొన్ని పూజాధికారులు ఉంటాయి. అందులో ఈ మధ్య నేను ఒక ఛానల్ వాళ్ళు చెప్పాను నేను. అందులో ముఖ్యంగా మనకి ఈ లక్ష్మీవార వ్రతాలు ఎక్కువ ఉంటాయి. అంటే మార్గశిర మాసంలో విశేషంగా చెప్పబడింది లక్ష్మీవార వ్రతాలు. అంటే చాలామంది అనుకుంటే గురువారాన్ని లక్ష్మీవారంగా చెప్తూ ఉంటారు. ఆంధ్ర ప్రాంతంలో కొన్ని ప్రాంతాలలో గురువారం లక్ష్మీవారం అంటారు.
అవును.
నేను అనుకోవడం ఏంటంటే ఈ లక్ష్మీవారం అంటే ఈ యొక్క మహాలక్ష్మి నోములు నోమిన తర్వాతనే దీనికి లక్ష్మీవారం నోము వారం అనే పేరు వచ్చిందని నేను అనుకుంటాను. ఎందుకంటే ఎక్కడ కూడా లక్ష్మీవారానికి శుక్రవారమే పేరు.
అవును.
శుక్రవారం లక్ష్మీప్రదం, ఆ రోజు లక్ష్మీవారిని పూజ చేస్తుంటారు. కాబట్టి ఇది ఈ వారం మార్గశిర మాసంలో గురువారాలు చేసేటువంటి పూజాధికాలు ఆ రోజు ఆ మహాలక్ష్మిని ఆరాధించుకోవడం. సర్వేశే సర్వసమన్వితే మయేదేవి సరస్వతి శ్రీ మహాలక్ష్మి సమన్వితైనటువంటి నామాలతో శ్రీ అలాగే మనకి మహాదేవి చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో మహాలక్ష్మి ప్రచోదయ అటువంటి నామస్మరణతో అమ్మవారిని పూజించిన, కలువలతో అలాగే మీకు గులాబీ పువ్వులతో సంపెంగి సన్నజాతితో పూజించిన అమ్మవారు అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ఈ ఆడవాళ్ళు ముఖ్యంగా చేసుకోవాలంటే ఇప్పుడు ఎలాగైతే మీరు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటున్నారో, ఎలా అయితే మీరు మంగళగౌరి వ్రతాన్ని చేస్తున్నారో అదే విధానంతో మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారాలన్నీ కూడా మనము అమ్మవారిని మహాలక్ష్మి పూజిస్తే ఇంట సిరుల పంట పండే అవకాశం ఉంటుంది. చాలామంది అనుకుంటారు, ఇప్పుడు నన్ను కూడా కొంతమంది వ్యక్తులు అడుగుతుంటారు మీలాగనే, ఏ పని చేస్తే డబ్బులు బాగా వస్తాయి అని అడుగుతుంటే ప్రతి పని చేస్తేనే డబ్బులు వస్తాయి, పని చేయకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదు. బుద్ధి కర్మానుసారేణ మనం చేసేటువంటి ప్రతి పనిలో నిజాయితీ, అలాగే ఒక మంచి తత్వాన్ని పెట్టుకుంటే డబ్బు ఎందుకు ఉండదు? ఇప్పుడు నువ్వు చేసేటువంటి డబ్బు ఆదాయం బాగా వస్తుంది. చాలామంది ఏమంటే వచ్చిన డబ్బుని దుర్వినియోగం చేసుకుంటారు. ఇప్పుడు నీకంటూ జీతం వచ్చింది, జీతంతో నీకున్న ఫోన్తో సంతృప్తి పడితే బాగుంటుందిగా. మూడు నెలల జీతాన్ని పెట్టుకొని లక్ష యాభై వేలు చేసినటువంటి ఐఫోన్ కొనాల్సిన అవసరం నీకేమిటి? ఐఫోన్లో స్పెషాలిటీ, ఇప్పుడు ఐఫోన్ వాడే వాళ్ళు ఎవరైనా సరే దాని ప్రత్యేకమైనటువంటి దాన్ని వాడుతున్నారా? ఆండ్రాయిడ్ వాళ్ళు వాడినటువంటి ఫోన్లో యాప్స్ ఏమైనా వాడుతున్నారా? నథింగ్. అంటే కేవలము ఈ మధ్య సోషల్ ఒక పెద్ద ఆవిడ చెప్పింది, కేవలం సోషల్ స్టేటస్కో చూపించుకోవడానికి మాత్రమే, అది కూడా దిగువ మధ్యతరగతి వాళ్ళు మాత్రమే ఐఫోన్లు కొంటున్నారు అని చెప్పేవారు. సో అంటే ఇప్పుడు నేను ప్రస్తాంశాలు ఏంటంటే వచ్చినటువంటి లక్ష్మీదేవిని సరిగ్గా వినియోగించుకోకపోవడం వల్ల మనకు వచ్చేటువంటి దరిద్రాలు ఇవన్నీ. కాబట్టి నీకు వచ్చినటువంటి జీతంతో అమ్మ నాన్న లేదా నీ భర్త లేదా నీ పిల్లలకి ఇలా నువ్వు ఖర్చు పెట్టగలిగేటువంటి స్థాయిని పెంచుకుంటూ వెళ్తే దాంట్లో కొంత మనం దాచుకునే అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవిని మా అమ్మగారు నాకు చెప్పేవాళ్ళు చిన్నప్పుడు, నేను చాలా చాలా చెప్పాను ఈ విషయాన్ని. మా అమ్మగారు ఉన్నప్పుడు నాకు మా అమ్మ చెప్పేది, నాన్న లక్ష్మిని ఒక లక్ష రూపాయల వరకు లక్ష్మి నువ్వు కాపాడు, లక్ష తర్వాత అమ్మవారు నిన్నే కాపాడుతుందని చెప్పేది మా అమ్మ నాకు. నిజంగా నేను ఈ మాట నేను బాగా పాటించాను. నేను ఇప్పుడు మంచి ఉన్నత స్థాయిలో ఉన్నాను. పురోహితుడిగా, జ్యోతిష్కుడిగా, పెద్ద పెద్ద వాళ్ళ పరిచయాలతో కానివ్వండి, మంచి మంచి ముఖ్యమంత్రులతో నాకు పరిచయాలు, మంచి మంచి పరిచయాలు ఉన్నాయి నాకు. అంటే వారి యొక్క అనుగ్రహంతో కానీ మా అమ్మ ఆశయంతో మంచి స్థాయిలో ఉన్నాను. అంటే అమ్మ మాట విన్నాను నేను. లక్ష వరకు నేను జాగ్రత్తగా పెట్టుకుంటే ఆ లక్ష తర్వాత నన్ను కాపాడుతున్నది, ఇప్పటికీ మంచి స్థాయిలో ఉన్నత స్థాయిలో ఉన్నాను. కాబట్టి మనం కూడా మీరందరూ కూడా దాన్ని కాపాడే ప్రయత్నం, ఆ లక్ష్మీదేవిని కాపాడే ప్రయత్నం. అంటే ఏ ఎలా కాపాడాలి? దుర్వ్యసనాలని, దుర్వ్యయాలని, అంటే ఖర్చుల్ని తగ్గించుకుంటే చాలు. కాబట్టి ఇటువంటి మా మార్గశిర లక్ష్మీ వ్రతం చేయడం వల్ల, నోము చేయడం వల్ల మనకి తప్పకుండా అమ్మవారు మనం అనుగ్రహించే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మార్గశిర లక్ష్మీ నోములు అనేవి, అంటే మహాలక్ష్మి నోములు అనేవి, వ్రతాలు అనేవి ఐదు వారాలు చేయమని చెప్పండి. అంటే ప్రారంభంలో ఇది ఐదు వారాలు ఉండే ఆ రోజు ప్రారంభం చేసినప్పుడు. అయితే తర్వాత తర్వాత కాలంలో ఒకసారి నాలుగు వారాలే వస్తాయి కదా, మరి ఐదో వారం ఎలా చేయాలి అంటే పుష్యమాసంలో వచ్చేటువంటి మొదటి గురువారం కూడా మన మార్గశిర లక్ష్మీ వారంగా భావించి ఆ రోజు అమ్మవారి పూజ చేసి అమ్మవారికి చిత్రాన్నము, గారెలు, తర్వాత దప్పనము, అప్పడాలు, తర్వాత మనకి దద్యోధనము, నేతి బూరెలు, ఇవన్నీ కూడా ఒక్కొక్క రోజున ఒక్కొక్కటి, పులుగా అన్నము ఒక్కొక్క రోజు, అంటే ఒక్కొక్క వారంలో అమ్మవారికి నైవేద్యం చేయాలి. రోజు చేసుకుంటే మంచిదా అంటే బ్రహ్మాండం. రోజు చేయగలిగితే ఇంకా అద్భుతమైనటువంటి ప్రయోజనం. కాబట్టి మీరు అలా రోజు చేసుకోగలిగితే రోజు చేయండి, అనుకూలంగా ఉంటుంది. అంటే ఈ మార్గశిర మాసంలో చేసేటువంటి ముఖ్యమైన వ్రతాల్లో ఇదొకటిగా చెప్పబడింది. ఈ లక్ష్మీ వారాన్ని మీరు చేసుకోగలిగితే చాలా మంచిది. అందులో ఐదు మంది ముత్తైదులకు కూడా మనం పసుపు కుంకుమ ఇవ్వాలి, తర్వాత వాయనాలు ఇవ్వాలి వాళ్ళకు కూడా మనకి, అంటే వాళ్ళకి తాంబూలాలు ఇచ్చే ప్రయత్నం చేస్తే లక్ష్మీదేవి. మీరు లక్ష్మి ఎలా పూజించాలి అంటే మీరు అమ్మవారిని కలశం వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేస్తారో అలాగే సేమ్ ఇక్కడ ఖచ్చితంగా మనము వాయనాలు అనేది ముగ్గురు కానీ ఐదుగురు కానీ ఖచ్చితంగా ఇవ్వాలి. తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటి అష్టోత్తర నామం కానీ సహస్రదళ పద్మార్చన కానీ చేయాలి. తప్పకుండా ఈరోజు మన ఇంటిని ఆవు పేడతో అలకాలి.
అంటే చాలామంది గేలి చేస్తుంటారు, ఆవు పేడతో అలికేది ఏమిటి అనేటువంటి. ఈ మధ్య అదొక రకమైనటువంటి అందరూ కూడా ఆవును చంపే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మనల్ని గురించి మనం తప్పేసి అని చెప్పేసి కుక్కను పెంచుకుంటున్నా ఆవును పెంచుకోవట్లేదు ఇటువంటి చర్యలు కూడా చాలా వస్తున్నాయి. కొంతమంది వచ్చేసి ఆవు మూత్రం తింటే మంచిదా, ఆవు పేడ తింటే మంచిదా అని అడుగుతుంటే పంచగవ్య ప్రాశన దే మనకి దేవతా పుస్తకం అంటే మనకి పారాయణంలో కానివ్వండి, వేదాల్లో కానివ్వండి, ఏదైనా ముఖ్యమైనటువంటి కార్యం చేసినప్పుడు పంచగవ్య ప్రాసన ఉంటుంది. ఇది ఎంత ఆరోగ్యం అనేది సైంటిఫిక్గా ప్రూవ్ చేయబడింది. కానీ దాన్ని బయట రానివ్వరు వీళ్ళు. ఆయుర్వేద గ్రంథాలు ఉన్నటువంటి విషయాన్ని బయటకు రానిస్తే అలోపతి వాళ్ళ ఇబ్బంది కదా.
అవును,
అంటే ప్రస్తాంశం కాకపోయినా మరి సోషల్ మీడియాలో వచ్చిన విషయం చెప్తున్నా, మీరు మీరు దాన్ని ఎడిటింగ్ చేయకుండా పెడితే ఇంకా మంచిది. మనకి నవజోత్ సింగ్ సిద్ధు గారు అంటే మాజీ క్రికెటర్ గారు, మాజీ ఎంపీ అయినటువంటి ఆయన వ్యక్తి ఒక వీడియోలో చెప్పాడు, అలోపతి డాక్టర్లు అందరూ కూడా నా భార్య చనిపోద్దని చెప్పారు, త్రీ పర్సెంట్ మాత్రం అవకాశం చెప్పారు, కానీ నేను నిమ్మ ఆకులతో నిమ్మరసం ఇస్తూ కొన్ని కొన్ని ఆయుర్వేద చిట్కాలు వాడుతూ నా భార్య బతికిందని చెప్పాడు. ఇది సోషల్ మీడియా చాలా వైరల్ అయింది విషయం. మరి అలాంటి దాన్ని మళ్ళీ పెద్దవాళ్ళు ఎవరు అలోపతి డాక్టర్లు అందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి ఇది నవజోత్ చెప్పే తప్పు, అలానే మీరు ఆరోగ్యాన్ని మీరు అశ్రద్ధ చేయకండి, వైద్యుడిని సంప్రదించి తప్పకుండా ట్రీట్మెంట్ చేయించుకోవాలని చెప్పిన విషయం కూడా విన్నాం మనం. అంటే అంటే ఇక్కడ మీ ఉద్దేశం ఏమిటి, ఆయుర్వేద గ్రంథం తప్పన్నట్ట? అంటే ఇప్పుడు ఎప్పుడు వచ్చింది అలోపతి డాక్టర్లు ఎప్పుడు వచ్చారు? The seventy years. అంటే ఎగ్జాక్ట్ చెప్పాలంటే మీకు ఎయిటీన్ నైంటీ త్రీ తర్వాతనే ఆయుర్వేద అలోపతి మొదలైంది. మన దేశానికి ఎప్పుడు వచ్చింది?
అంతకుముందు అంతా ఇదే.
మన దేశానికి నైన్టీన్ మన దేశానికి వచ్చింది కూడా కలరా తర్వాత, హైదరాబాద్ భాగ్యంలో కలరా వ్యాపించిన తర్వాత అప్పుడు దాన్ని వచ్చారు.
అవును,
అంటే ఎప్పుడు ఇది నైన్టీన్ ట్వంటీ ఎయిట్ తర్వాత వచ్చింది అది భారతదేశంలోకి. మరి అంతకుముందు ఎవరు మీకు వైద్యం చేసింది? ఈ శుశ్రూషుడే, ఈ ఆయుర్వేద గ్రంథాలు చేసింది. అప్పుడంత రోగాలు లేవు. ఎందుకు? అడ్డమైనవి తిని మనం. అంటే ప్రస్తుతం మీరు అనొచ్చు ఇప్పుడు సార్ మనం టాపిక్ ఎటా వెళ్ళిపోతుంది కదంటే, లక్ష్మీదేవిని చెప్తున్నా నేను, లక్ష్మీదేవిని చెప్పడం కోసం ఇదంతా చెప్తున్నా నేను. మన అడ్డమైన రోగాలు తెచ్చుకొని అడ్డమైనవి తిని మన శరీరాన్ని మన యొక్క వీధిని పాడు చేసుకొని రోగాలు తెచ్చుకున్నాం. ఎప్పుడైతే రోగాల బారిన పడామో, ఎప్పుడైతే రోగాల బారిన పడ్డామో అక్కడి నుంచి మనకి లక్ష్మి పక్కదారి పట్టిపోతుంది.
లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. రైట్, అవును, హాస్పిటల్స్కి వెళ్ళిపోవడం.
అంటే రోగాల వల్ల ఎలా వచ్చే రోగాలు? నీ వ్యసనం వల్ల వచ్చినాయి. నీ వ్యసనము, నీ యొక్క అలవాట్లు, అక్రమ సంబంధాలు, అక్రమ తిండ్లు, ఇటువంటివన్నీ కూడా మనం చేయడం వల్ల రోగాలు ఎక్కువైపోయి మన డబ్బు ఎయిటీ పర్సెంట్ డబ్బు మనకి రోగాన్ని నాశనం చేసుకోవడానికి కనపడుతుంది. పోనీ రోగమైన నాశనం అవుతుందా? ఇంపాసిబుల్. మీరు మీరు ఛాలెంజ్ చేస్తున్నా నేను, మీరు సరే మీరు తలనొప్పులు వేస్తున్నప్పుడు ఒక మెడిసిన్ వేసుకుంటే తలనొప్పి తగ్గిపోతుందా అని అప్రూవ్ చేయగలరా? తలనొప్పి తగ్గిపోదు. తలనొప్పి తగ్గిపోదు. ఎలా తగ్గిపోదంటే శస్త్రచికిత్స జరుగుతుందంటే సపోజ్ మీకు పొట్టను కోస్తున్నారు అనుకుందాం, ఎవరైనా సరే ఒక ఆపరేషన్ జరుగుతుంది అనుకుందాం, వాడికి ఇంజక్షన్ ఇస్తారుగా. ఇప్పుడు మనిషి బుర్ర స్పృహలో ఉన్నప్పుడే వాడిని పొట్ట కోస్తున్నారు. మరి వాడి స్పృహ ఉన్నప్పుడు పొట్టకు తెలియాలిగా, అంటే ఆ పొట్టకి వాడు ఏం చేస్తున్నాడు? నొప్పి రాకుండా పైన పూత పోస్తున్నాడు. సేమ్ అలాంటిదే మీరు వేసుకునే మెడిసిన్ కూడా ఎక్కడైతే నొప్పి ఉందో ఆ నొప్పిని మీకు తెలియకుండా మేము మభ్యపెట్టేదే ఆయు అలోపతి మందు. కానీ ఆయుర్వేదం మీకు లోపలటువంటి లోపలికి వెళ్ళి ఆ బాధను ఇంకెక్కువ చేసి ఆ బాధను తీసేస్తుంది ఆయుర్వేదం. సింపుల్ లాజిక్, వేరే మీకు టాపిక్ ఎక్కర్లేదు. కాబట్టి ఈ వైద్య సంబంధమైనటువంటి మనం ఇబ్బందుల్ని తొలగించుకోకపోతే, అంటే మన అలవాటు మార్చుకోకపోతే, మీరు ఎన్ని లక్ష్మీ యాగాలు చేసినా, ఎన్ని ధనుర్మాసంలో పూజలు చేసినా, ఎటువంటి వాళ్ళు వచ్చి ఏం చేస్తే మాకు బాగా డబ్బులు వస్తాయని అడిగినా నువ్వేం చెప్పే అవకాశం ఉండదు. నువ్వు ఆరోగ్యాన్ని బాగా ఉంచుకోండి, మనసును బాగా ఉంచుకోండి, భగవంతుణ్ణి నిరంతరం సేవించే ప్రయత్నం చేయండి. మీకు అష్టైశ్వర్య ప్రాప్తి ఉంటుంది, లక్ష్మీప్రదం మీ ఇంట్లో ఉంటుంది, ఆనందమయ జీవనాన్ని పొందుకోవచ్చు.
ఈ మాసంలో హనుమంతుడిని ఏ విధంగా పూజించాలి?
ఒకటి గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి ఏకాదశి రోజులలో మార్గమే మార్గశిర మాసంలో పౌర్ణమి ఏకాదశి రోజులలో మీరు అద్భుతమైనటువంటి ఈ యొక్క హనుమంతుని ఆరాధన చేస్తే శత్రునాశనం కలుగుతుంది. ఇక్కడ మీరు అనొచ్చు, ప్రత్యక్ష శత్రువు ఎవరు ఉంటారు మనకి అంటే నీకున్న ప్రతి ఒక్క శత్రువేనా? అంటే నీ ఫ్రెండ్ సరిగ్గా మాట్లాడితే నీ ఫ్రెండ్ నీకు శత్రువు అయిపోద్దా? కాదు కదా. అంటే అరిషడ్ వర్గాలు, మనలో ఉన్నటువంటి కామ క్రోధ మోహ మద మత్సరాలన్నీ కూడా మనకి అరిషడ్ వర్గాలు మనకి మనకి ఇబ్బంది కలిగిస్తాయి. హనుమంతుని పూజిస్తే పోయేవవే. అరిషడ్ వర్గాలటువంటి ఈ ఆరు రకమైనటువంటి శత్రువులు నాశనం అయిపోయి ధైర్యంతో మనం ఏ ఈ పని నేను చేయగలను, ఈ ఎంటెక్ నేను పూర్తి చేయగలను, ఈ బీటెక్ నాతో పూర్తి అవుతుంది, నీ ఐఐటిలో సీట్ తెచ్చుకోగలను, నేను ఉద్యోగాన్ని పొందుకోగలను, నా తల్లికి తండ్రికి నేను సేవ చేయగలను, అంటే ప్రతిదీ కూడా I can I can do it అనేటువంటి భావన కలిగి అది చేయగలిగేటువంటి సామర్థ్యాన్ని పొందుకుంటారు. కాబట్టి మనం ఏకాదశి, మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశి కానీ, మార్గశిర మాసంలో వచ్చిన పౌర్ణమి కానీ విశేషంగా మన హనుమంతుడిని ఆరాధిస్తే ఆయన తప్పకుండా మనకు ఒక ధైర్యాన్ని స్థైర్యాన్ని కలిగిస్తాడు, చేయగలిగేటువంటి ఉన్నత స్థాయి బుద్ధిని కలిగిస్తాడు. ఎందుకంటే హనుమంతుడు నవవ్యాకరణ పండితుడు ఆయన, సో ఈశ్వరాంశ అయింది కాబట్టి అటువంటి స్వామిని మనం మనం సేవిస్తే ఈ మాసంలో తప్పకుండా మనకి శ్రీరాముని యొక్క అనుగ్రహం చేత ఆ స్వామివారి నవవ్యాకరణమైనటువంటి ఆ స్వామివారి అనుగ్రహంతో విద్య, ఉద్యోగ, వ్యాపారాదుల్లో ఉన్నత స్థాయి విజయాన్ని సాధించుకోవచ్చును. అవన్నీ కరెక్ట్గా ఉంటే లక్ష్మి మన ఇంట్లో ఉంటుందిగా.
అవును.
అటువంటి ప్రయత్నాలు మీరు తప్పకుండా చేస్తే హనుమంతుని కనుక సేవిస్తే మంచిది. అలాగే మనం బయటికి వెళ్తున్నప్పుడు హనుమానంజనాసూను వాయుపుత్రో మహాబల రామేష్ట ఫల్గుణ సఖ పింగాక్షో అమిత విక్రమణ ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య దర్ప ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహామునే స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషత తస్య మృత్యు భయం నాస్తి సర్వత్ర విజయే భవేత్ అన్న శ్లోకం చదువుకుంటే అద్భుతం. ఈ ఒక్క శ్లోకంతో మనకి నిద్రపోయినప్పుడు, లేచినప్పుడు, నడుస్తున్నప్పుడు, పడుకున్నప్పుడు, పరిగెడుతున్నప్పుడు, అంతరిక్షంలో ఉన్నప్పుడు కూడా మంచి ప్రయోజనాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. అందుకనే సునీతా విలియంల అంటే ఇప్పుడు ఉన్నటువంటి అంతరిక్షం ఉన్నటువంటి మహా గొప్ప వ్యక్తి అని చెప్తాను నేను. ఎందుకంటే మన ప్రపంచంలో గొప్ప వ్యక్తి ఎవరంటే ఇప్పుడు నేను ప్రజెంట్ ప్రస్తుతానికి సునీతా విలియమ్స్ అని చెప్తాను. ఆ అమ్మాయి పై అక్కడ అంతరిక్షంలో ఉంటూ నిరంతరం స్వామి నామస్మరణ చేస్తుందట. ఎంతకంటే మనకి ఏం కావాలమ్మా. కాబట్టి అటువంటి నామస్మరణతో ఎక్కడైనా నీ ఉనికిని ఇంకా ఇంకా ఉన్నత స్థితి కలిగే అవకాశం ఉంటుంది. అటువంటి ప్రయత్నం తప్పకుండా చేయండి. శుభమస్తు.
సో మరి ఈ మార్గశిర మాసంలో జాతకంలో దోషాలు ఏమన్నా ఉంటే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి జరుగుతుంది గురుగారు?
ఒకటంటే చేసుకోదలుచుకుంటే గోదానం చేయాలి.
అమ్మో గోదానం స్వామి లక్ష రూపాయలు అడుగుతారు ఇవాళ రేపు అని అనుకున్నప్పుడు గోదాన ప్రక్రియనే చేయాలి. అంటే గోశాలకు వెళ్ళి గోసేవ చేసే ప్రయత్నం చేసుకుంటే కూడా మనకి గోదాన ప్రక్రియ ఉంది. పరిహారాలు అంటే ఒకటి గుర్తమ్మా, ఇప్పుడు అందుకే చెప్పారు శరీరమాధ్యం ఖలు ధర్మశాస్త్రం. నీ దగ్గర ఎంత శరీరంలో అనుకూలంగా ఉండి సంపాదించగల శక్తి ఉన్నప్పుడు వంద రూపాయలు ఇచ్చే దగ్గర కనీసం పది రూపాయలు ఇవ్వండి, లక్ష రూపాయలు ఇచ్చే దగ్గర పదివేలు ఇవ్వండి. అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ప్రయోజనం పొందుకుంటుంది. అలా అని చెప్పేసి అపాత్ర దానం చేశారా లేనిపోని పాపాలు మనం చుట్టుకుంటాయి. అంటే ఇప్పుడు ఒక తాగుబోతోడికి వంద రూపాయలు ఇచ్చామంటే వాడు తాగి వాడి పిల్లని కొడతాడు.
అవును,
సో ఆ పిల్లాన్ని తన్నులు తిన్న తర్వాత తిట్టేది ఎవరిని? మనల్ని. ఎవడిచ్చాడు దరి ఎవడ దరిద్రుడు ఇచ్చాడు, వాడు నాశనం అయిపోను అంటే ఇటువంటివన్నీ కూడా మనం లేనటువంటివి దరిద్రాన్ని నెత్తలు పెట్టుకోవాలి.
ఎవరిచ్చారా అని.
కాబట్టి అపాత్ర దానం చేయకుండా సపాత్ర దానం.
అవును,
ఇప్పుడు నేనేమంటానంటే చాలామంది ఇక్కడ తప్పుగా అనుకోద్దు మీరందరూ కూడా, నేను నా యూట్యూబ్ ఛానల్ కూడా చెప్తుంటాను. నేను చాలామంది అనాథ శరణానికి ఇస్తూ ఉంటారు డబ్బులు. ఎందుకు ఇస్తుంటారు అనాథ శరణానికి? ఎప్పుడైతే అనాథ శరణాలయం ఉందని నువ్వు భావిస్తున్నావో ఉన్న భావిస్తున్నావో ఇంకా అక్రమ సంబంధాలు ఎక్కువ అవుతుంటాయి. అంతే కదా. ఇప్పుడు ఎవరెవరికో పుట్టిన పిల్లల్ని మొన్నటికి మొన్న జస్ట్ మనకి భాగ్యనగరంలో సరూర్ దగ్గర ఒకళ్ళని, తర్వాత విజయవాడ దగ్గర ఒకళ్ళని, తర్వాత మనకి ఎందుకు నాందేడ్ దగ్గర ఒక పిల్లవాడిని వదిలేసి పెంటకుప్పలో వదిలేసి వెళ్ళిపోయారు. కుక్కలు తిరిగి పిక్క తిన్నాయని చూసాం మనం. ఆ పిల్లవాడు తర్వాత చనిపోయాడని చూసాం. ఇలా అనేకలు చూస్తున్నాం. ఎందుకు వదిలిపెట్టారు అక్కడ అంటే నువ్వు అక్రమ గర్భం తెచ్చుకునేందుకు వదిలిపెట్టిపోయావు. సక్రమ గర్భం ఎందుకు వదిలిపెట్టావు? వదిలిపెట్టే అవకాశం లేదుగా. సక్రమ గర్భమే అయితే డైరెక్ట్ నువ్వు ప్రభుత్వానికి అప్పు చెప్తావుగా, నేను నేను పోషించలేను, నా వల్ల కాదండి, మీరు ఎవరికైనా ఇమ్మని చెప్తే వాళ్ళు ఎవరికైనా ఇస్తారుగా. అంటే నువ్వు వీధిలో వదిలేస్తున్నావు అంటే ఎక్కడి నుంచి సంపా ఎక్కడి నుంచి వచ్చిన గర్భం నీకు? అక్రమ గర్భం, అక్రమ సంతానమే ఇవి గర్భాలు వస్తాయి. ప్రభుత్వాల వారు ఉన్నారు. అలా స్త్రీ సంక్షేమ శాఖ ఏమిటది? భర్త వేసిన వాళ్ళు, భర్త భార్యని హింసించిన వాళ్ళు, అంటే భర్త హింసించిన వాళ్ళు బయటికి రావడం, లేదా తప్పుగా ప్రవర్తించి వేషవాటికి నుండి బయటకు వచ్చిన వాళ్ళు, తప్పించిన వాళ్ళు, వీళ్ళకి ఆశ్రయం కల్పిస్తున్నాం. ఇవి ఉన్నాయి కాబట్టి పెరుగుతున్నాయిగా. ఇది లేదని ఇది లేదా ఇప్పుడు లేనప్పుడు ఏమవుతుంది? అక్రమ గర్భాలు నా పిల్లల్ని ఎవడు పోషించారని చెప్పేసి ఆగిపోతారుగా. ఇప్పుడు నీకు మద్యపాన షాప్ ఉన్నప్పటికీ మందు కొడతాడు, మద్యపాన షాప్ లేకపోతే ఏం కొడతాడు వాడు? ఆలోచించండి. సరే కొన్ని రోజులు అయితే వేరే రాష్ట్రానికి వెళ్తాడు, ఇంకొన్ని రోజులు వెళ్తాడు, ఇంకో రెండేళ్ళు వెళ్తాడు, తర్వాత మానేస్తాడుగా, డబ్బులు ఉండొద్దు వాడి దగ్గర వెళ్ళడానికి. అలాగే ఇటువంటివి ఎప్పుడైతే సేవా కేంద్రాలు ఉన్నాయో అటువంటివి ఇంకా ఉన్నతమైతేనే ఉంటాయి ఖచ్చితంగా. అటువంటి ప్రాబ్లం. కొంతమంది వృద్ధాశ్రమాలు అంటే ఏమిటి అర్థం ఏమిటి?
వృద్ధాప్యం, వృద్ధాశ్రమం.
నీ అమ్మను నీ నాన్నని తీసుకెళ్ళి అందులో పెట్టాలనుకుంటున్నావు. రేపు ఫ్యూచర్లో ఏమవుతుంది? నువ్వు వెళ్ళిపోతావు అక్కడికే, నీ కొడుకు నీకు ఆపడుగా, నిన్ను నిన్ను తీసుకెళ్ళి నువ్వు అక్కడ పెడతాడుగా.
అవును,
అంటే మీ ఇద్దరు కలిసి అనాథ ఎందుకు పెంచుతారు? మీరు అక్కడ ఉండడానికి పెంచుతున్నారు. కానీ రెండింటిని వ్యతిరేకం. ఎందుకంటే నేను నా తల్లిదండ్రులు అక్కడ పెట్టాలని నాకు ఆలోచన నాకు లేదు. Because నా కూతురు నన్ను అక్కడ పెట్టేసే భాగ్యాన్ని నేను పొందుకోను, అటువంటి భాగ్యం నాకు అక్కర్లేదు. కాబట్టి ఈ వృద్ధాశ్రమాల్ని అనాథాశ్రమాన్ని ఎప్పుడు పెంచే ప్రయత్నం చేయను. ఇవి చేయడం వల్ల మనకి అపాత్ర దానం అంటా నేను. ఇప్పుడు మనసు ఏంటంటే సంకల్పం ఏంటంటే అసలు సత్పాత్ర దానం ఏంటి, అపాత్ర దానం ఏంటి? ఇవి అపాత్ర దానాలే. అనాథ శరణాలకి వృద్ధాశ్రమాలకి డబ్బులు కట్టకూడదు. ఇది ఖచ్చితంగా నేను ఇప్పుడు ఇది నా అభిప్రాయం. సరే మన ఛానల్ అభిప్రాయం కాకపోవచ్చు, ఇది నా సొంత అభిప్రాయమే. నేను దాని మీద నిలబడి స్టాండ్ బై ఉన్నాను నేను, నో ప్రాబ్లం. ఇప్పుడు నేను చెప్పానంటే దివ్యాంగులకి ఇవ్వండి.
దానం ఇవ్వక్కర్ దివ్యాంగులకి, అవతల దివ్యాంగులకి ఉపయోగపడేటువంటి ఒక సైకిల్, ఒక వస్తువు, వాళ్ళకి పుస్తకాలు, బ్యాగులు అటువంటివి ఇచ్చే ప్రయత్నం చేయండి. వాళ్ళని ప్రోత్సహించండి. వాళ్ళు దేశానికి ఉపయోగపడే వ్యక్తులుగా మారుతారు. ఈ అనాథలుగా అక్రమంగా పుట్టిన వాళ్ళు దేశానికి ఉపయోగపడే అవకాశం అరుదు అరుదు అది no doubt about it. ఎందుకంటే వారి యొక్క ఒక తల్లి జీన్స్ తండ్రి జీన్స్ ఇద్దరికి వచ్చి ఉంటాయిగా, వాళ్ళ జీన్స్ ఉన్నప్పుడే వాడి మెదడు మంచి ఉత్తమ స్థాయిలో ఉంటుంది. అంటే తప్పుడు పనులు చేసిన వాళ్ళు, దొంగతనం చేసిన పనుల వాళ్ళ యొక్క జీన్స్ ఆ పిల్లవాళ్ళు ఖచ్చితంగా ఉంటాయిగా. ఇది సైన్స్ చెప్తోందిగా, ఆ సైన్స్ డిఎన్ఏ అదే ఉంటుందిగా, ఆ సైన్స్ అదే చెప్తుందిగా.
అవును.
కాబట్టి అక్రమంగా పుట్టినటువంటి పిల్లలు వాళ్ళ బుద్ధి కూడా వక్రంగానే ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. సరే, ఏ ఐదు మందో పది మందో మంచి వాళ్ళు ఉండొచ్చు, కానీ కాదనట్లేదు, తప్పుపట్టట్లే, కానీ వారి యొక్క డిఎన్ఏ అలాగే ఉంటుందిగా. కాబట్టి అదే దివ్యాంగులు వాళ్ళు కనుక ప్రోత్సహిస్తే, ఏదైనా కొత్త కొత్త వాళ్ళు క్రియేట్ చేయగలిగితే, ధనం సంపాదించగలిగితే దేశానికి ఉపయోగపడేటువంటి పిల్లల్ని కంటారు, దేనికి ఉపయోగపడేటువంటి సంపద వచ్చే అవకాశం ఉంటుందిగా. పట్టుదల పెరుగుతుంది వాడికి. సరే, నాకు ఇతను సహాయం చేశారు, ఈ సహాయంతో నేను సాధిస్తున్నటువంటి భావన ఏర్పడుతుందిగా. ఎప్పుడైతే సంకల్పం వాడు గట్టిగా ఉంటుందో దేశానికి ఉపయోగపడతాడుగా. That is the reason నేను దివ్యాంగులకి హెల్ప్ చేయమంటాను. ఇది సపాత దానం. ఇటువంటి పరిహారాలు చేయడం వల్ల ప్రయోజనం. గోసేవ చేయడం వల్ల మనకి అనేకమైనటువంటి పాపక విముక్తి పొందుతాం. ఒక గోవును ఆలింగనం చేసుకుంటే మనలో ఉండే సమస్త రోగాలు తొలగిపోతాయి. ఇది సైన్స్ చెప్తుంది మళ్ళీ. కాబట్టి ఇలా మీరు గోసేవ చేయడం, అలాగే అవతల వాళ్ళకి అవసరమైనటువంటి, అంటే మనం కంపల్సరీగా వెళ్ళాల్సింది దేవాలయాల్లో, దేవాలయ ఉన్నతి కొరకు మనం పాటుపడే ప్రయత్నం చేయడం. మరొకటి ఏంటంటే మీరు ఖచ్చితంగా ఈ వైద్యశాలకు వెళ్ళి అక్కడ రోగులకి వారికి కావాల్సినటువంటి మందుల్ని కొనివ్వగలిగే ప్రయత్నం చేయండి. డబ్బులు ఇవ్వకూడదు, ఎవరికి డబ్బులు ఇవ్వద్దంట నేను. వారికి మందులు కొనివ్వండి. ఆ మందులు కొనిచ్చగలిగితే వాళ్ళకి అత్యంత ప్రయోజనం ఉంటుంది, అది అనుకూలవంత శుభయోగం. ఇటువంటి పరిహారాలు చేయడం వల్ల. అలాగే ఇప్పుడు వైదికమైన ప్రక్రియకు వస్తే నేను చెప్తాను, అమ్మ నువ్వు జపం చేసుకో, అమ్మ నువ్వు జపం చేసుకో, నువ్వు యజ్ఞం చేయి, నువ్వు హోమం చేయి. ఎస్ అఫ్ కోర్స్ అది కూడా పరిహారమే. నువ్వు బాగుండటానికి నీకు పది రూపాయలు రావడానికి కోసం నువ్వు భగవంతుని ఎట్టి పెద్ద సేవించాలి. నువ్వు సేవించిన తర్వాత డబ్బు వచ్చిన తర్వాత పది మందికి ఇంకా సాయం చేయి. మరి దేవా లేదండి పంతులు గారు వస్తే ఇరవై వేలు అడుగుతారండి, పాతిక వేలు అడుగుతారండి, పాతిక వేలు ఎక్కడ ఇస్తామండి? మరి నీకు రావాల్సిన కోటి రూపాయలు రావడం మేము పూజ చేయాలా? మరి పంతులు గారికి మాత్రం పాతిక వేలు ఇబ్బందా? ఇంతటి ఇంకోటి వస్తాడు, నువ్వు బ్రాహ్మడు మాత్రమే డెవలప్ చేయడానికి పూజలు పెట్టాడు అని. నా కులంలో నా మతంలో నన్ను నేను చేసుకునే వృత్తి నా కుల వృత్తి. ఇప్పుడు కెమెరామెన్ వచ్చేసి కెమెరా పని మనం చేయమని చెప్పాలి తప్ప నా సీటాన్ని కూర్చొని చెప్పని చెప్పండి ఉపన్యాసం. ఇది నా వృత్తి, నేను చెప్పగలుగుతా. ఆయన వృత్తి అది కెమెరామెన్, ఆయన అంత అందంగా నేను చూపించలేను. ఆయనలాగా ఏదో ఫోర్ కేనో ఎయిట్ కేలో ఆయన చూపించగలుగుతాను, చూపించగలుగుతాను అందంగా. నన్ను వికారంగా చూపించాలి ఆయన చూపించగలుగుతాడు. నా మాటల్ని తప్పుగా క్రియేట్గా చేయగలుగుతాడు. కానీ ఆయన నా సీట్లో కూర్చొని చెప్పమని చెప్పలేడుగా. కాబట్టి ఆయన పని నేను చేయలేను, నా పని ఆయన చేయలేడు. కాబట్టి ఎవరి వృత్తి వాళ్ళదే. ఆ వృత్తిలో గౌరవాన్ని చేయాలి తప్ప బాపునోడు జపం చేయడానికి డబ్బులు దొబ్బడానికి ఏదంటే నువ్వు కూడా చెప్పడానికి బ్రాహ్మడు బతకూడదని ఉందా? ఇప్పుడు చేనేత కారణుడు చేనేత వస్త్రాలు వేస్తాడు, ఆయన ఇంకో పని చేయలేడు.
అవును.
కాబట్టి ఎవరి వృత్తిలో వారి గౌరవం ఉంటుంది. కాబట్టి ఆ వృత్తిని గౌరవించే ప్రయత్నం చేయాలి. బ్రాహ్మడు డబ్బులు తింటే నీకు పోయేదేముంది, నాకు అర్థం కాదు. కాబట్టి ఇక్కడ బ్రాహ్మణి చేత యజ్ఞము, యాగము, జపము, తపము నీ యొక్క జన్మజాతకాన్ని బట్టి. అయితే వెంటనే మనకు రావడానికి ఏంటి, డబ్బులు లేవు, ఏం చేయాలంటే దేవాలయ ప్రదక్షిణ.
ఇది పరిహారం. ప్రతి దేవాలయంలో నీకు ఇష్ట దైవాన్ని ప్రదర్శించుకుంటూ దేవాలయ ప్రదక్షిణ చేసుకోగలిగితే అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. సంకల్ప సిద్ధి ఉండాలి. నువ్వు రావి చెట్టు కూడా తిరుగు, విష్ణుమూర్తి స్వరూపం అది. అలాగే నువ్వు జమ్మి చెట్టు తిరుగు, అమ్మవారి స్వరూపం అది, ఈశ్వర స్వరూపం అది. అలాగే నువ్వు మేదుకు మోదుగు చెట్టు కూడా తిరుగు, అది అమ్మవారి వేద స్వరూపం అది. మోదుగ చెట్టు చిన్న మొక్క వేద స్వరూపం అది. ఇవి తిరగడం వల్ల నీకు ప్రయోజనం ఉంటుంది. దాంట్లో ఇంకో సైంటిఫిక్ ఏంటి, is a very good oxygen. Sir రావి చెట్టు వచ్చే ఆక్సిజన్ దేనికి రాదు. ఒక గర్భం ధరించడానికి రాజు తిరిగితే నీ గర్భస్థ లోపాలన్నీ కూడా తొలగిపోతాయి.
ఉమ్.
ఇప్పుడు నీకు థైరాయిడ్ అని తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. మరి మన నమ్మకంతో చేయంగా ఇలా తిరుగుతుంటాం, టట సెల్ ఫోన్ పెట్టుకొని సెల్ ఫోన్ పెట్టుకొని తిరుగుతూనే ఉంటాం మనం. ఆ సెల్ ఫోన్లో ఏమవుతుంది, యూట్యూబ్లో ఏమొస్తుంది, జబర్దస్త్ చూస్తున్నాం, ఇంకోటి చూస్తున్నాం తెలియదు, తిరుగుతూనే ఉంటాడు. సెల్ ఫోన్ వాడుతాడు, అమ్మ ఇంటికి వస్తున్నా, అక్కడ పోతున్నా, హాలో ఫ్రెండ్ వస్తాడు. అంటే ఈ ఫోన్లోని పక్కకు పెట్టి మన సంకల్ప విద్య నమో నారాయణాయ అనుకునేటువంటి ప్రదక్షిణ ఏది? హడావుడి ప్రదక్షిణలు అయిపోయినాయి, ఇన్స్టంట్ ప్రదక్షిణలు అయిపోయినాయి. కాబట్టి స్వామి వాడు ఇన్స్టంట్ మనకి కోరికలు తీరుస్తున్నాడు, అంటే పర్ఫెక్ట్గా కోరిక తీరుతున్నాడు. కాబట్టి మనందరం కూడా సంకల్పం నెరవేర్చుకునేటువంటి ప్రయత్నం చేసి ఇటువంటి పరిహారాలు చేసుకుంటే అద్భుతమైనటువంటి ఆనందం ఉంటుంది, ఐశ్వర్యం పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సర్వేజన సుఖినో భవంతు.